మనము ఆయన సొత్తైన ప్రజలము, ఆయన విమోచించిన విమోచన జనాంగము. మనము విమోచన జనమండి. మనల్ని విడిచిపెడతాడా ఆయన? మనల్ని విడిచిపెడతాడా? మనల్ని విమోచన దినము వరకు ఏం చేశాడో తెలుసా ఆయన? విమోచన దినము వరకు తీయండి 2 కొరింథీ 1:22 చూడండి.
ఆయన మనకు ముద్ర వేసి,
ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మను ఏం చేశాడంట?
మన హృదయములలో మనకు ఆత్మను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు.
ఆయన మనకు ముద్ర వేసి ఆత్మను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు.
సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. మన హృదయాల్లో ఏమనుగ్రహించాడు అంటే మనకేమో దేని చేత ముద్ర వేశాడు? మనకు ముద్ర దేని చేత వేశాడు? దేవుని ఆత్మ చేత. అర్థమైందా? ఇప్పుడు దేని చేత ముద్రించబడిన వారం మనం? దేవుని ఆత్మ చేత ముద్రించబడిన వారం మనం. మరి దేవుని ఆత్మ చేత ముద్రించబడిన వారికి దేవుని ఆత్మ చేత ముద్రించబడిన వారికి తేడా ఏంటో తెలుసా? చూపిస్తాను వినండి, జాగ్రత్తగా వినాలి. దేవుని ఆత్మ చేత ముద్రించబడుతున్న వారందరికీ కూడా మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి. బ్యాక్గ్రౌండ్ మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి ఆత్మచేత ముద్రించబడిన వారికి. మరి ఆత్మచేత ముద్రించబడిన వారెవరు? నాశనానికి వెళ్ళి ఉగ్రత పాత్రలు, నాశనానికి వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు ఆత్మచేత ముద్రించబడరు. మరి ఏ ముద్ర ఉంది వాళ్ళకి? కయీను ముద్ర ఉంది వాళ్ళకి. కయీను దేవుని చేత ఒక ముద్ర పొందినవాడు. ఏ ముద్ర? నాశనం అనే ముద్ర, దేశదిమ్మరనే ముద్ర. అర్థమవుతుందా? ఆ ముద్ర పొందినవాడు. ఆ ముద్ర పొందిన వారందరూ కూడా నాశనానికి పాత్రులు. ఆత్మ అనే ముద్ర పొందిన వారందరూ దేవుని చేత విమోచించబడిన జనాంగము. అర్థమవుతుందా? అంటే వాళ్ళు కూడా ఉంటారా? ఖచ్చితంగా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అందుకనే సామెతలు 16:4 ఏమని రాయబడి ఉంది? తీకండి. 16:4 ఏమని రాయబడి ఉంది? స్క్రీన్ మీద వేస్తాడు చూడండి. 16:4లో ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తం కలగజేశాడు దేవుడు. కానీ నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలగజేశాడు. అంటే నాశన దినం ఒకటి ఉంది, దానికోసం భక్తిహీనులు ఉండాలి. నాశన దినం ఒకటి ఉంది, దానికోసం భక్తిహీనులు ఉండాలి. వాళ్ళు ప్రార్థన చేయరు, దేవుని సన్నిధికి వస్తారు కానీ వాక్యం వినరు. దేవుని సన్నిధికి వస్తారు, ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయరు, ప్రార్థనలో ఏకీభవించరు. నువ్వు చేసుకో, నువ్వు చేస్తున్నావు కదా చాలే, ఇలా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ బ్రతుకులు మారు, దేవునికి భయపడరు, దేవుని సన్నిధిని ఎంత మాత్రము కూడా వారి మనసు మార్చుకోరు, వారి హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించరు. ఏదో వచ్చాము వెళ్ళామన్నట్లుగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ జీవితంలో ఏ మాత్రము మార్పు అనేది ఎంత మాత్రము రాదు, రానివ్వరు.
ఎందుకంటే వాళ్ళకు మార్పు రాకుండా దేవుడు వారిని ఎక్కడికి ఉంచాడంటే, ఒక నాశన దినమంటూ భూమి మీదకి రావాలి. ఆ నాశన దినం ఎవరిని బట్టి రావాలి? భక్తిహీనులను బట్టి రావాలి. గమనించండి, నోవహు దినములో జలప్రలయం ఎవరిని బట్టి వచ్చింది అమ్మా? ఎవరిని బట్టి వచ్చింది నోవహు దినాల్లో జలప్రలయం? భక్తిహీనులను బట్టి. మరి లోతు దినముల్లో సొదొమ గొమొర్రాల పట్టణముల మీదకి అగ్నిగంధకాలు ఎవరిని బట్టి వచ్చాయి? ఆ పట్టణాలు ఎందుకు ఎవరిని బట్టి కాలిపోయాయి? భక్తిహీనులను బట్టి. మరి ఈరోజు భక్తిహీనులు ఉండకపోతే ఎలాగా? భూమి ఆకాశములు గతించిపోవాలి కదా, పంచభూతములు మహావేంద్రములతో కాలిపోవాలి కదా. అవన్నీ కాలిపోవాలంటే భక్తిహీనులు ఉండాలి కదా. ఆ భక్తిహీనులు లేకపోతే ఆ పంచభూతములు మహావేంద్రములతో ఎలా కాలిపోతాయి? భూమి ఆకాశములు ఎలా గతించిపోతాయి? మరలా కొత్త ఆకాశం కొత్త భూమి ఎలా వస్తుంది? అందుకని నువ్వు ఎంత చెవులో ఇల్లు కట్టుకుని మరీ చెప్పు, ప్రార్థన చేయమ్మా, ప్రార్థన చేయమ్మా, చేస్తానులే. చెవులో ఇల్లు కట్టుకుని మరీ చెప్పు, ప్రార్థనకు రామ్మా రామ్మా రామ్మని రారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ముద్ర ఉంది, భక్తిహీనుల ముద్ర. స్తోత్రం చెప్పండి గట్టిగా. లోతు ఎంత మొత్తుకున్నాడు అక్కడ విన్నారా? నోవహు ఎంత మొత్తుకున్నాడు అక్కడ విన్నారా? వినరు, వినరు. ఎందుకు? వినాశకాలే విపరీత బుద్ధి. వినాశకాలము వారికి సంభవించి ఉంది గనక, ఆ వినాశకాలము రావాలి గనక వాళ్ళకి విపరీత బుద్ధి ఏంటి? చెప్పిన మాట వినరు, ప్రార్థన చేయరు, దేవుని సన్నిధికి రారు, వాక్యము వినరు, వాక్యమును బట్టి వారు మనసు మార్చుకోరు, వాక్యమును బట్టి వారు బ్రతుకు మార్చుకోరు. అందుకనే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు భక్తిహీనుడిగా ఉన్నావో, దేవుని ఆత్మచేత ముద్రించబడి ఉన్నావో ఒక్కసారి ఆలోచించుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. మనము దేవుని ఆత్మచేత ముద్రించబడ్డాం. ఎప్పటి వరకు? విమోచన దినము వరకు. ఈ దేహము నుండి మన ఆత్మ విమోచించబడు దినము వరకు. అది మరణము కావచ్చు, ప్రభు రాకడ కావచ్చు. ప్రభు రాకడలో ఈ శరీరము రెప్పపాటున మార్పు చెందుతుంది. ఈ రెప్పపాటున మార్పు చెందుతుంది. ఎందుకంటే దేవుని రాజ్యము రక్తమాంసములు స్వతంత్రించుకోవు గనక, ఈ రక్తమాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోగనక రెప్పపాటున ఈ శరీరము మహిమ శరీరముగా మారుతుంది. విమోచన దినం అంటారు దాన్ని. లేదా నువ్వు చనిపోయిన తర్వాత ఈ శరీరము భూమిలోనికి వెళ్ళిపోతుంది, మట్టి పాలైపోతుంది, ఆత్మ దేవుని యొద్దకు వెళ్తుంది. అప్పుడు ఆత్మ విమోచించబడింది శరీరం నుండి. ఆ విమోచన దినము వరకు, నీ మరణము వరకు, లేదా ప్రభు రాకడ వరకు నువ్వు దేవుని ఆత్మ చేత ముద్రించబడి ఉన్నావు. దేవుని ఆత్మ చేత ముద్రించబడి ఉన్నావు కనుక దేవుని ఆత్మ చేత ముద్రించబడిన వారందరూ ఆయన బిడ్డలు. ఆయన బిడ్డలని ఆయన ముద్రిస్తాడు. మరి నువ్వు ముద్రించబడ్డావా? నిజంగా ఈరోజు నువ్వు ఒకవేళ ముద్రించబడకుండా అటు ఇటు కాని స్థితిలో ఉంటే, పరిస్థితి ఏదైనా సరే నిన్ను కంగారు పెడుతుంటే, నిన్ను కదిలింప చేస్తుంటే, క్రీస్తు అనే బండ మీద నుండి నిన్ను తప్పించాలని చూస్తుంటే, నువ్వు ఈ రోజున దేవుని సన్నిధిలో ఆయన చెప్తున్న మాటను బట్టి నువ్వు నిలబడగలిగితే నిన్ను మరల ముద్రించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ శాపమును ఆశీర్వాదకరంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. చూడండి, ఇంకొక మాట కూడా చూపిస్తాను. ఎఫెసీ 1:13 చూడండి. ఎఫెసీ 1:13, ఎఫెసీ 1:13 ఒక్కసారి చూద్దాం చూడండి. చదువు నాన్న.
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి
క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి.
చెప్పండి చెప్పండి, దేన్ని బట్టి? మరొక్కసారి చదువుతాడు, జాగ్రత్తగా వినండి. చదువు నాన్న.
మీరును సత్యవాక్యమును,
మీరును జాగ్రత్తగా వినండి. మీరును అంటే ఎవరు? మనం. అర్థమైందా? మనం అనుకోండి. మీరును అంటే మేము అనుకోండి. నెక్స్ట్, సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి ఎప్పుడైతే నువ్వు విశ్వాసం ఉంచుతున్నావు ఈ వాక్యం విని, జాగ్రత్తగా వినాలి.
సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన
నువ్వు ఒకవేళ ముద్రించబడకపోతే, ఇప్పుడు వరకు ముద్రించబడకపోతే, నీవు భక్తిహీనుల స్థానంలో ఉంటే, ఒకవేళ ముద్రించబడాలనుకుంటే దేవుని ఆత్మచేత విమోచన దినము వరకు నిన్ను నువ్వు ముద్రించుకోవాలనుకుంటే ఆ వాగ్దాన ఆత్మచేత ఈ సత్యవాక్యమును విని
వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి.
వాగ్దానం చేయబడిన అది ఇప్పటికైనాను విను, ఇప్పటికైనాను మార్పు నందు, ఇప్పటికైనాను మార్పు నందితే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను శాపమును నీ స్థితిని మార్చి ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ఆమేన్. ఆశీర్వాదం కావాలని అందరికీ ఉంటుంది, దీవెన కావాలని అందరికీ ఉంటుంది, ఆశీర్వదించబడాలని దీవించబడాలని ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. కానీ ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? విమోచన దినము వరకు ముద్రించబడ్డాం మనం. ముద్రించబడిన వాళ్ళ మనం ఎవరి ద్వారా? ఆత్మ ద్వారా. మన హృదయంలో దేవుని ఆత్మ ఉన్నాడు, మనలో ఉన్నాడు దేవుని ఆత్మ. ముద్రించబడిపోయాం కదా, అప్పుడు ఆయన మనలో ఉన్నాడు కదా. కాబట్టి ఆ ఆత్మను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావా, లక్ష్యం చేస్తున్నావా? ఆ దేవుని ఆత్మను నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఎంత మాత్రము కూడా నువ్వు దేవుని సన్నిధిలో ఆశీర్వాదకరమైన స్థితిలో ఉండవు. దేవుని ఆత్మను నిర్లక్ష్యం చేయకూడదు, దేవుని ఆత్మను దుఃఖపెట్టకూడదు. దేవుని ఆత్మ చేత ముద్రించబడి ఉన్నాం మనం, ఆయన అభిషేకంతో ముద్రించబడి ఉన్నాం మనం. అందుకనే మనము దేవుని ఆత్మ మాట వినాలి, ఆ అభిషేకంతో నింపబడాలి, దేవుని శక్తితో నింపబడాలి.